Welcome back to Hasini Rachapudi. నేనండి మీ హాసిని రాచపూడిని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు నేను మిరియాల రసాన్ని చేసి చూపిస్తున్నా. మిరియాల రసం మనము దగ్గు, జలుబు అలా ఉన్నప్పుడు, జలుబు జలుబు చేసి ముక్కులో నుంచి నీళ్లు కారుతున్నప్పుడు అలా ఉన్నప్పుడు ఈ మిరియాల రసం తింటే చాలా బాగుంటుంది. జలుబు తొందరగా తగ్గిపోతుంది. గొంతుకు కూడా చాలా మంచిది ఈ మిరియాల రసము. అందుకోసమని ఎంతో టేస్టీగా ఉండే మిరియాల రసాన్ని నేను ఇప్పుడు తయారు చేస్తున్నా చూడండి. మిరియాల రసానికి ముందుగా ఒక మూడు టమాటాలను తీసుకున్నా. ఈ మూడు టమాటాలు ఇదిగోండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నా. తర్వాత ఒక మూడు ఎండుమిర్చి తీసుకున్నా. ఈ మూడును కలిపి ఇలా ఈ టమాటాలని ఇలా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని, ఇది జలుబు చేసినప్పుడు ఖచ్చితంగా ఈ మిరియాల రసం చేసుకొని తినండి. జలుబు దగ్గు అలా ఉన్నప్పుడు ఇలా కట్ చేసుకొని వేసుకొని ఈ మూడింటిని వేసుకొని మెత్తగా రసం తీసుకుందాము, పిసుక్కుందాము. ఇదిగోండి, ఇలా మెత్తగా పిసుక్కొని దీంట్లో వాటర్ పోసుకున్నాము. వాటర్ పోసుకొని మరి ఒకసారి ఇలా మెత్తగా ఈ టమాటాలంతా దీంట్లో ఉండే ఈ టమాటాలో ఉండే జ్యూస్ అంతా బయటకు వచ్చేటట్లు రసాన్ని తీసుకున్నాము. ఈ ర ఈ మిరియాల రసానికి బాగా పండిన టమాటాలు అయితే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. గొంతు ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు కూడా ఖచ్చితంగా ఈ మిరియాల రసాన్ని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ లేకి అసలు ఒట్టి మిరియాల చారే తాగొచ్చు, ఏం లేకున్నా కూడా రైస్ లేక కాకుండా ఒట్టిదైనా తాగొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా అంతా రసాన్ని ఇది టమాటాలదంతా పిండుకొని ఇలా నీళ్లు మనకు సరిపడినంత నీళ్లు పోసుకొని ఈ గిన్నెను పక్కకు పెట్టేసేయండి. ఇదిగోండి, మిరియాల రసానికి అది జ్యూస్ పక్కకు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, కొన్ని మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఈ మూడు కలిపి లైట్గా వేయించుకుందాము. ఇదిగోండి, జీలకర్ర, మెంతులు, ధనియాలు ఈ మూడింటిని వేయించుకొని ఇవి కొద్దిగా వేగిన తర్వాత మిరియాలు వేస్తాను. ఇదిగోండి, ఇలా లైట్గా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే ఈ మిరియాలను కూడా దీంట్లో వేసేస్తున్నా. ఇవన్నీ కలిపి వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలా వేయించుకొని మంచి స్మెల్ వస్తుంటుంది, అప్పుడు తీసి పక్కకు పెట్టేసుకోవాలి.
ఇదిగోండి, ఇవి వేయించుకునేటివన్నీ ధనియాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు ఇవన్నీ చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకున్నాము. వేసుకొని దీంట్లో వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి ఎక్కువ వేసుకోవాలి. ఈ మిరియాల మిరియాల రసం అంటేనే టేస్ట్ వచ్చేది ఈ మసాలా వల్లనే. ఇదిగోండి, కొన్ని ఎక్కువనే వేసుకోవాలి. తర్వాత చిన్నగా తరిగి పెట్టుకున్న కొన్ని అల్లం వెల్లుల్లి అల్లం ముక్కలు వేసుకోవాలి వీటిలోనే. ఇవన్నీ కలిపి లైట్గా ఒక బరక బరకగా మిక్సీ పట్టుకుందాము. ఎక్కువ మెత్తగా పట్టుకోవద్దు. ఇదిగోండి, ఇలా బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ మెత్తగా పట్టుకోకూడదు. ఇలా బరక బరకగా ఉంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు మిరియాల రసానికి తాలింపు వేసుకున్నాము. ఇప్పుడు ఒక ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ ఎక్కువగా అవసరం లేదు, ఆయిల్ కొద్దిగా అయితే సరిపోతుంది. ఇదిగోండి, ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర, ఆవాలు ఇవి కొంచెం చిటపటలాడాలి. జీలకర్ర ఆవాలు చిటపటలాడిన తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. మనం దీంట్లో కారం ఏం వేయమండి, ఎందుకంటే మిరియాలు వేసినాం కదా దాంట్లో. అప్పుడు రసంలోకి రెండు ఎండుమిర్చి వేసినాను, రెండు మూడు, కొద్దిగా కరివేపాకు. ఇదిగోండి, ఒక ఆనియన్ని ఇలా తరిగి పెట్టుకున్నా, ఆనియను రెండు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను, ఇవి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఆనియన్స్ వేగుతున్నాయి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా కొద్దిగా పసుపు వేసుకున్నాము. కొద్దిగా పసుపు వేసుకొని నాన్న చూపెట్టి పసుపు. ఇదిగోండి, పసుపు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని, ఇదిగోండి పసుపు వేసుకున్నా ఒక నిమిషం వేయించుకొని తర్వాత ఈ ముందుగా మసాలా పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాని దీంట్లోకి వేసేద్దాం. ఈ తాలింపులోకి మసాలా అంతటిని వేసేసి ఈ ఈ తాలి ఈ మసాలా మాడకూడదు, ఇది మాడితే టేస్ట్ పోతుంది రసానికి, మిరియాల రసంకి. ఇది ఒకసారి కలిపేసి ఇప్పుడు ఈ స్మెల్ పోకుండా మనము దీనికి ఎంటమ్మడే మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఒక్క నిమిషం అలాగే పెట్టేసేయాలి. ఇప్పుడు ఈ మసాలా ఈ రస ఈ మిరియాలదంతా దాంట్లోకి బాగా పట్టుకుంటుంది, స్మెల్ పక్క పోకుండా ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు ఈ ఒక నిమిషం తర్వాత తీసి చూస్తే ఇదిగోండి మసాలా వేగుతుంది కదా. ఇప్పుడు దీంట్లో ఈ ఇది మాత్రం మాడకుండా చూసుకోండి. ఇప్పుడు దీంట్లో ఈ ముందుగా ఇది టమాటాలను పిసికి పెట్టుకున్నాం కదా, ఈ రసాన్ని దీంట్లోకి పోసేద్దాం.
ఇదిగోండి, ఇలా పోసుకొని మళ్ళీ దీంట్లో ఈ టమాటాలు మిగిలినాయి కదా, మళ్ళీ ఒకసారి దీన్ని అంతా ఇలా అనుకొని మళ్ళీ వేసి మిగతా నీళ్ళు కూడా దీంట్లోకి వేసేసుకుందాం. ఇదిగోండి, ఈ పిప్పినంతా తీసేసుకోవాలి తీసేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఈ రసాన్ని ఒకసారి బాగా కలుపుకుందాము. మనకు నీళ్లు ఎన్ని కావాలంటే మన మనం పులుపుకు బట్టి నీళ్లు పోసుకోవచ్చు. ఇదిగోండి, బాగా నీళ్లు పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ రసానికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసుకొని ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఇది పొల్లు పొంగు వచ్చేంత వరకు పెట్టేసాము మూతను. ఇదిగోండి, మూత తీసి చూద్దాం. ఇదిగోండి, రసం ఉడుకుతుంది, మిరియాల రసము. ఇప్పుడు దీంట్లో ఈ రసంలో చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మరి ఒక నిమిషం మూత పెట్టేసాము. ఎందుకంటే ఈ కరివేపాకు ఈ కొత్తిమీరది ఫ్లేవరు ఆ రసంలోకి పడుతుంది. ఒక నిమిషం తర్వాత ఇంకా రసం రెడీ అయిపోతుంది, మిరియాల రసము. ఇదిగోండి, ఒక నిమిషం తర్వాత ఇదిగో చూడండి, మిరియాల రసం పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. అసలు స్మెల్ ఈ రసం చేస్తున్నప్పుడు ఇల్లంతా మిరియాల రసం స్మెల్లే ఉంటుంది, భలే ఉంటుంది. చూడండి, వేడి వేడిగా రసం తయారైపోయింది. చూడండి, ఈ విధంగా పల్చగా రసం వేడివేడిగా ఉంటుంది, బాగుంటుంది మిరియాల రసము. ఇది అలర్జీ ఉన్నప్పుడు, దగ్గు, ఆయాసం ఉన్నప్పుడు ఖచ్చితంగా దీన్ని చేసుకోండి. ఒకసారి ఈ ఉప్పు సరిపోయిందేమో చెక్ చేస్తా. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇంకా అంతేనండి, మిరియాల రసం అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసాము. మీకు ఈ మిరియాల రసం నచ్చిందా? మీకు ఈ రసం నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching. Bye.